హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. మరి అందరికీ వందనాలు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. మన పాస్టర్ గారు చక్కని మాటలు చెప్పారు. ఈ భూలోకములో మరి ప్రభువును నమ్ముకున్న వారైనా, దేవుణ్ణి నమ్ముకోని వారైనా, లోకస్తులైనా ఎవరైనా కావచ్చు, వారికి ఉండకూడనటువంటి ఒక నాలుగు అంశాలు, నాలుగు అలవాట్ల గురించి మన పాస్టర్ గారు చక్కగా వివరించారు. మరి ఈ నాలుగు అలవాట్లు ప్రస్తుతానికి ఎవరికి ఉండకూడదండి. అది ప్రభువుని నమ్ముకున్న వారైనా కావచ్చు, లోకస్తులైనా కావచ్చు. ఈ నాలుగు అలవాట్లు ఉంటే ఇక ఆ కుటుంబాలు కట్టబడవు, చిన్నాభిన్నం అయిపోతాయి, ఎవరికి వారే యమునా తీరైపోతారు. ఏమిటి ఆ నాలుగు విషయాలు? మొదటిది చూడండి, మద్యము. దేవుని వాక్యం చెప్తుంది, మద్యము అల్లరి పాలు చేయును. మద్యం తాగితే అంతర అల్లరి, గందరగోళం, ఇక గజిబిజే. మద్యం తాగినోడు ఏమన్నా గమ్ముకుంటాడా చెప్పండి? వాడు ఇష్టం వచ్చినట్టు అరుస్తా ఉంటాడు. అసలు వాడి నోటికి అద్దు అదుపే ఉండదు. అసలు ఏం వస్తుందో తెలియదు నోట్లోంచి, ఏది మంచి మాటో తెలియదు, ఏది చెడ్డ మాటో తెలియదు. ఇక వాడు ఇష్టం వచ్చినట్టు మత్తులో ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. అందుకే మద్యం ఏం చేస్తుంది? అల్లరి పాలు చేస్తుంది, నిన్ను అపాస పాలు చేస్తుంది, నిన్ను నీకున్న ఇలువంతా కూడా పోగొట్టేసేస్తుంది. హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మద్యము నిన్ను ఏం చేస్తుంది? ఒక అల్లరి పాలే చేయకోకుండగా వస్త్ర విహీనుని చేస్తది. హల్లెలూయా, హల్లెలూయా. నోవహు గారు ఏం చేస్తాడు? మద్యం దాగి పడుకొని గొడ్లు ఎట్టిపోయేది కూడా తెలియదు ఆయనకి. ఆ తర్వాత తన కొడుకులకు వచ్చి ఆ వస్త్రం వేస్తారు ఆయన పైన. ఆ మత్తు తాగి ఏం చేస్తాడంటే అసలు ఆ వస్త్రాలు ఎటుపోయే కూడా తెలవలా. తన కొడుకులు వచ్చి వస్త్రం తీసుకొచ్చి కప్పుతారు. హల్లెలూయా. కాబట్టి మద్యం ఏం చేస్తుంది? అల్లరి పాలు చేస్తుంది, అపాస్ పాలు చేస్తుంది. మద్యం మూలంగా నువ్వు మరి బ్రాందీ కావచ్చు, విస్కీ కావచ్చు, రమ్ము కావచ్చు, జిమ్ము కావచ్చు, కళ్ళు కావచ్చు, ఏదైనా కూడా ఇవన్నీ మత్తు పదార్థాలే. ఇవి మనిషిని అల్లరి పాలు చేస్తాయి, ఆగం పాలు చేస్తాయి, నీకున్న ఇలువంతటిని కూడా తీసివేస్తాయి. కాబట్టి మద్యము నీవు అనేకమైనటువంటి నిందల పాలు చేస్తుంది, నీకు అనేకమైనటువంటి నిందలు తీసుకొని వచ్చి పెడుతుంది. కాబట్టి లోకస్తులే కావచ్చు, మరి దేవుని నమ్ముకున్న బిడ్డలా కావచ్చు, ఎవరినైనా కూడా ఈ మద్యం ఏం చేస్తుందంటే నిన్ను అల్లరి పాలు చేస్తుంది. బైబిల్లో చక్కని మాట, మద్యము అల్లరి రేపును అని రాయబడింది.
మాట రాయబడి
ఏం చేస్తుందంట? అల్లరి చేసి గందరగోళం చేస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి?
ఏం చేయాలి?
ఈ మద్యానికి ఎంత దూరంగా ఉంటే మరి ఆ కాపురం అంత సంతోషంగా ఉంటుంది, ఆ కుటుంబము క్షేమముగా ఉంటుంది.
ఉంటే కుటుంబము ఉంటుంది.
కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక చిన్న మాట చెప్తాను.
చెప్తాను
సొలొమోను రాజు ఏం చేశాడంటే ఈ యొక్క బ్రాందీ తాగుతూ అనేక మంది ఉపపత్నులు పెట్టుకొని తన జీవితాన్ని గందరగోళం చేసుకున్నాడు.
అంటే పెట్టుకొని జీవితాన్ని చేసుకున్నాడు.
తను తెలుసుకునేటప్పటికి చాలా టైం పట్టింది.
పట్టింది,
మధ్యలో చాలా కాలం వ్యర్థమైపోయింది.
పోయింది,
ఆ మద్యం గురించి తెలుసుకునేటప్పటికి బోలంత సమయం వేస్ట్ అయిపోయింది.
అయిపోయింది.
కానీ ఏది ఏమైనా చివరికి అతను తెలుసుకోగలిగాడు.
తెలుసుకోగలిగాడు.
నిజాన్ని తెలుసుకొని సత్యాన్ని గ్రహించి మద్యాన్ని విడిచిపెట్టి చివరికి తను ఒక మంచి మార్గములో నడుచుకున్న తర్వాత అప్పుడు సొలొమోను రాజుపీఠ మీద దేవుడు ఎక్కిచ్చాడు.
గ్రహించి పెట్టి దేవుడు
హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మద్యానికి ఎంత దూరముగా ఉంటే అంత మంచిది అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది.
కాబట్టి ఉంటే అని
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనిషిని నాశనం చేసే మరొక అలవాటు ఏంటో చూద్దాము.
కాబట్టి చూద్దాం.
మరి ధనాపేక్ష రెండవది ఏంటి?
అదేంటి?
ఫస్ట్దేమో మద్యము, రెండవది ధనాపేక్ష.
మద్యము, రెండవది అపేక్ష.
బైబిల్ గ్రంథము ఏం చెప్తుందంటే ధనాపేక్ష సర్వ కీడులకు మూలము అని చెప్తుంది.
అంటే అని చెప్తుంది.
డబ్బులేమో మరి కావాలి, డబ్బు లేకుంటే జరిగి సావదు. కానీ అధిక ధనాపేక్ష సర్వ కీడులకు మూలము. మన పాస్టర్ గారు చెప్పాడు, జక్రయ్యని ఉదాహరణగా తీసుకుంటే జక్కయ్య ఏం చేశాడంటే ఈ సుంకం వసూలు చేస్తూ వసూలు చేస్తూ మరి 100 రూపాయలైతే 400 బిల్లు రాసి పెట్టేవాడు.
చెప్పాడు మరి
కుళాయి పొన్నే కావచ్చు, ఎలక్ట్రిక్ పొన్నే కావచ్చు, ఇంటి పొన్నే కావచ్చు, ఏ పొన్నైనా కానీ బిల్లులో 100 రూపాయలుంటే 400 రాసేవాడు, 1000 రూపాయలుంటే 4000 రాసేవాడు.
అయినా కానీ అంటే
ఆ 1000 రూపాయలు ఎత్తుకెళ్ళి అక్కడ ఆఫీసులో కట్టేవాడు, మిగతా 300 ఈయన జేబులో వేసుకునేవాడు.
వేసుకునేవాడు.
ఇలా చేసేవాడు జక్కయ్య.
జక్కయ్య
ఆ పొట్టి జక్కయ్య అలా చేస్తూ ఉంటే ఇక లాభం లేదు, ఈ పొట్టి జక్కయ్యని ఇలాగా ఉంచేస్తే ఇక ఊరంతా కూడా అప్పుల పాలు చేసేస్తారు, ఆ ఊరందరిని కూడా తనకు లోపరుచుకుంటాడు, వాళ్ళ డబ్బంతా దోసేసుకుంటాడని యేసుక్రీస్తు వారు ఆ జక్క ఇంటి మీదుగా యెరికో పట్టణానికి వెళ్తూ ఉన్నాయంట.
అంటే లేదు, చేస్తారు
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇతను గాన మార్చకపోతే కొంప కొల్లేరైపోద్ది, ఇక లాభం లేదు.
లేదు,
కాబట్టి ఈ జక్కయ్యని మార్చాల ముందు, లేకుంటే ఊళ్ళో వాళ్ళందరినీ తనకు బానిసలుగా చేసుకుంటున్నాడు, తన కాలి కింద తొక్కి పడుతున్నాడు, డబ్బంతా తీసుకొని నోట్లు పత్రాలు కూడా రాయించుకుంటున్నాడు అవసరం అయితే.
ముందు
ఇట్లా రకరకాలుగా డబ్బు కూడా వడ్డీలకు తిప్పుతున్నాడు. ఇతను గాన మార్చపోతే ఊరి నాశనం అయిపోద్ది, లాభం లేదని సలా ఆ యేసుక్రీస్తు వారు అలాగ సువార్త ప్రకటించుకుంటూ ఆ యెరికో పట్టణానికి వెళ్లే దారిలోనే ఉందంట జక్క ఇల్లు. ఈ జక్క ఇంటిని దర్శించి జక్కని కాస్తంత మందలించి వెళదాం అన్నట్టుగా ఆయన వస్తూ ఉంటే ఈయన మేడి చెట్టు ఎక్కాడు. మేడి చెట్టు ఎక్కినోడు మరి జక్కయ్య యేసు ప్రభువుని చూడాలని ఎందుకు అనిపించిందో, ఎందుకు అనిపించిందంటే అట్లా అనిపిస్తుంది అంతే. అది ఎందుకంటే ఈయన చేస్తుంది పాపం కదా. ఈ పాపం పోవాలంటే ఈయన పోయి ఆయన చూడాలా, ఆయన వచ్చి ఈయన ఇంటిని దర్శించాలా, అప్పుడు పాపపు మూట ఎప్పాలా. జక్కయ్య ఎక్కడ దాక్కున్నాడు? ముంతగుట్లో దాచిపెట్టుకున్నాడు డబ్బులన్నీ కూడా. ముంతగుడు గురించి ఒకసారి చెప్పినే నేను. కాబట్టి ఆ యొక్క గోడలో తులసి ఒక బాణో కొండ పెట్టి ఆ డబ్బులన్నీ అందులో వేసుకుంటా అంట జక్కయ్య. ఆ ముంతగుట్లో వేసుకొని ఆ యొక్క యేసుక్రీస్తు వారు వచ్చి ఇంట్లో కూర్చొని ఆ ముంతగూడు వైపే చూస్తున్నా అంట జక్కయ్య. జక్కయ్య ముంతగూడు వైపు, ఏం జక్కయ్య, ఏంటి మరి మంచి ఏంది చెడు ఏంది, ఎట్టా ఉంది ఊళ్ళో, ఆ బిల్లులు ఏమైనా కరెక్ట్ గా కట్టుకుంటున్నావా, మరి ఇవన్నీ చేస్తున్నావా అని ఇవన్నీ ఏం అడగలా. వచ్చి గమ్ముగా కూర్చొని సూపంతా ఇట్ట ముంతగూడి మీదే ఉందంట. ఈ ఎప్పుడైతే యేసయ్య మనసు ముంతగూడి మీదకి వెళ్ళిందో ఈ జక్రయ్యకి కలవరం పుట్టుకొచ్చింది. కలవరం పుట్టుకొచ్చి ఏసయ్య అంకెట చూడను ముంతగూడ, ఓయమ్మో నా బతుకు బంగారం అయిపోద్దేమో, నా బతుకు బండారం పగిలిపోయేటట్టుందా, ఈ సూపంతా ముంతగూడు మీద పడిందే అన్నట్టుగా, ప్రభువా ప్రభువా, నేను ఎవరి దగ్గరైనా తీసుకుంటే ఆయన పాదాల దగ్గరికి వచ్చి కూర్చొని, ప్రభువా ఎవరి దగ్గర నేను తీసుకుంటే దానికి 4 గంటలు తిరిగి ఇచ్చేస్తా అని పశ్చాత్తాప హృదయం. అసలు యేసుక్రీస్తు వారు అడిగింది లేదు, పెట్టింది లేదు, వచ్చి ముంతగూడు వైపే చూస్తున్నాడు. కానీ మరి ఆయన చేసిన పాపం ఏం చేస్తుంది? ఆయన పట్టుకుంటుంది. ధనాపేక్ష సర్వ కీడులకు మూలము అని రాయబడింది. కాబట్టి ఏం జరిగిందంటే చివరికి మరి యేసుక్రీస్తు వారు జక్రయ్య వైపు చూసి, మరి నేను ఇచ్చిందంతా కూడా మరి నువ్వు దగ్గర ఎంతమంది దగ్గర ఏది తీసుకున్నావో ఏందో అని అడక్క మునిపే ఆయన పాదాల దగ్గర కూర్చొని, ప్రభువా ఎవరి దగ్గరేం తీసుకుంటే వారికి 4 అంతలు కలిపి తిరిగి ఇచ్చేస్తా అంటే, సరే ఇచ్చేయి మరి, అట్టయితే ఇచ్చేయి ఇచ్చేయి ఇచ్చేయి, ఎందుకు మరి ఆ మనసు వచ్చినప్పుడు ఇచ్చే అంటే, అప్పుడు యేసుక్రీస్తు వారు వాళ్ళందరిని పిలిపించి, అయ్యా ఎవరి దగ్గర ఎంతనో తీసుకుంటే ఆయన 4 అంతలు ఇస్తా అంట, మరి కాబట్టి ఎవరికెవరికి ఇవ్వాలనుకుంటున్నాడో అది ఆయనకే తెలుసు, ఎవరి దగ్గర ఎంత తీసుకున్నాడో ఆయనకే తెలుసు, కాబట్టి అందరూ వచ్చి తీసుకొని పోండి మీ డబ్బులు మీరు అన్నప్పుడు ఆ ముంతగూడు తీసుకొచ్చి పగలు కొడితే అందులో అన్ని కాగితాలు, చిల్లర డబ్బులు, కాగితాలు డబ్బులు, ఎంత రాసి అయిందంట.
మరి ఎంతలా బాణ పెట్టాడో మరి ఆ యొక్క గోడలో ముంతగూడు మరి బాణే అమర్చాడు. పెద్ద బాణ, రాతి బాణం తెలుసా మీకు? మరి ఆ బాణ అమర్చుంటాడని నేను అనుకుంటున్నాను. నేనేది చూడలేదు, అప్పట్లో నేను లేను కదా.
లేను కదా.
కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ విధముగా మరి ఎప్పుడైతే అందరికి పంచిపెట్టాడో యేసుక్రీస్తు వారు ఒక చక్కని మాట అంటాడు, ఇతను కూడా అబ్రహాము కుమారుడే.
కూడా
అబ్రహాం ఎవరండి? విశ్వాసులకు తండ్రి. అందుకనే ఇతను కూడా అబ్రహాము కుమారుడే. తన చేసిన పాపాన్ని కడుక్కున్నాడు. కానీ ఈ రోజున చేసిన పాపాన్ని కడుక్కోగలుగుతున్నావా?
అడుగుతున్నావా?
జక్కయ్య మాదిరిగా ధనాపేక్షగా ఉండకూడదని వాక్యం చెప్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ధనాపేక్ష సర్వకీడులకు మూలము.
దేవుని బిడ్డలారా, మూలము
జక్కయ్య ఒకవేళ తీసుకున్నా కూడా యేసుక్రీస్తు వారి సన్నిధి, యేసుక్రీస్తు వారు తన ఇంటికి రక్షకుడు వచ్చేటప్పటికి రక్షకుని బట్టి తన మారు మనసు పొందాడు.
కూడా సన్నిధి బట్టి
ఈ రోజున నువ్వు రక్షకుని దగ్గరికి రాగలుగుతున్నావా?
అడుగుతున్నావా?
వస్తే నీకు మారు మనసు వస్తుంది, నీకు ఎంతలో ధనాపేక్ష ఉండా కూడా. మరి నువ్వు రాగలిగితే, యేసయ్య నీ ఇంటికి వచ్చాడు కాబట్టి, యేసయ్య మరి ఆ యొక్క జక్కయ్య ఇంటికి వెళ్ళాడు కాబట్టి జక్కయ్యకి మారు మనసు వచ్చింది.
రాగలిగితే కాబట్టి వచ్చింది,
మరి యేసయ్య దగ్గరికి నువ్వు వస్తే నీకు మారు మనసు వస్తుంది. నీ దగ్గర ఎలాంటి ధనాపేక్షని కూడా బయటికి వెళ్ళిపోతుంది.
అని కూడా పోతుంది.
ఆయన పాదంలో, ఆయన సన్నిధిలో అంత పవిత్రత ఉంది, ఆయన సన్నిధిలో అంత కృప ఉందని దేవుని వాక్యం మనకి తెలియపరచబడుతుంది.
ఆయన ఉందని మనకి
హల్లెలూయా.
హల్లెలూయా. మొదటిది
మొదటిది మద్యము తాగకూడదు.
కూడదు.
రెండవది ధనాపేక్ష కలిగి ఉండకూడదు, కలిగిన దానితో సంతృప్తి పడి ఉండాల.
రెండవది
రైట్. మూడవ విషయం చూద్దాం.
విషయం చూద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
వ్యభిచారము అన్నిటి ఈ పైన చెప్పిన రెండింటి కంటే కూడా ఇది మహా ప్రాముఖ్యమైంది. వ్యభిచారం అనేది చాలా చెడ్డ అలవాటు.
ఇది అలవాటు
అది లోక సంబంధులైనా కావచ్చు, మరి ప్రభువుని నమ్ముకున్న బిడ్డలైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు.
కావచ్చు,
ఈ భూలోకంలో తిరిగే ప్రతి మానవులు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, తన కుటుంబాలను చిన్నాభిన్నం చేసే అలవాటు ఏంటి అంటే వ్యభిచారము. ఇది చాలా చెడ్డ అలవాటు అండి, చాలా బ్యాడ్ అలవాటు.
ఇది
ఈ అలవాటు ఉంటే కుటుంబాలు గందరగోళం, చెట్టుకోకళ్ళు పుట్టుకోకడు, నువ్వక్కడ నేను ఇక్కడ, అంతే సంగతులు.
ఉంటే
కుటుంబాలు పగిలిపోతాయి కానీ అతకబడవు, కట్టబడవు. ఈ వ్యభిచారం అనేది అంత పాపకరమైనటువంటి చెడ్డ అలవాటు.
అలవాటు
కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వ్యభిచారం గురించి మీకు ఒక ఉదాహరణ చూపిస్తాను పరిశుద్ధ గ్రంథంలోంచి. సమరయ స్త్రీ అని ఒక స్త్రీ ఉందండి. ఆమె ఎక్కడ ఇల్లు కట్టుకుంది? ఎక్కడో ఊరు బయట కట్టుకుంది ఇల్లు.
ఇల్లు
ఆ సమరయులందరినీ గందరగోళం చేసేటప్పటికి వాళ్ళకేం కడుపు మండిందో
ఏమో
ఏమో, ఈ శ్రమయ స్త్రీతో తగువు పెట్టుకున్నారో ఏమో, ఈ పోయేసి ఇక్కడైతే లాభం లేదు, నాకు ఊరు బయట అయితే బాగుంటది అనుకుందా ఏమో, ఆ సమరయ గ్రామం నుంచి ఆ స్త్రీని వెలేశారండి. ఎప్పుడైతే వెలేశారో ఈ పోయి ఎక్కడ ఇల్లు కట్టుకుంది?
ఊరు చివర ఎక్కడో దూరంగా కట్టుకుందో, 1 కిలోమీటర్ దూరంలో. అక్కడైతే నా బిజినెస్ భలే ఉంటది అనుకుందో మరి ఏమో నాకు తెలీదు, అక్కడ వివరంగా రాయబడలేదు. కానీ ఈ సమరయ స్త్రీ ఏం చేసింది, ఆ ఊరు జనానందరిని గందరగోళంగా కాపరాల్ని గజిబిజి చేసేస్తుంది. ఎందుకంటే ఇక ఆ ఊరు బయట ఇల్లు కట్టుకుంటే మనోళ్ళు బ్రాందీ తాగటం, ఇక అదే పని, ఇంటికి వచ్చేలే సచ్చేది లేదా. ఇట్లా చేస్తూ ఉంటే ఆ గ్రామస్తులు ఎలేశారు ఈ సమరయ స్త్రీని. వేసినప్పుడు ఈ సమర స్త్రీ గాన మనిషిని గాన మనం మార్చకపోతే ఆ ఊరు ఇప్పటికే సగం గందరగోళం అయిపోయి కాపురాల అల్లకల్లోలం అయిపోయినాయే, ఇంకా లాభం లేదు. ఈ సమర స్త్రీని మార్చాలని యేసుక్రీస్తు వారు వచ్చి మధ్యాహ్నము, మిట్ట మధ్యాహ్నం, దెయ్యాలు తిరిగే టైంలో, ఏ మధ్యాహ్నం? మిట్ట మధ్యాహ్నం దెయ్యాలు తిరిగే టైంలో వస్తుంది దీన్ని బావికి నీళ్ళకి. అందరూ చెప్తే అందరూ నీళ్ళు తోడుకున్నప్పుడు రాదు, అప్పుడు వస్తే చూటీ పోటుగా సూటి పోటుగా తలకు పోటు పొడుస్తారని కాకులు పొడిచినట్టు ఇవి ఎప్పుడు వస్తుంది? మిట్ట మధ్యాహ్నం వస్తుంది. ఆ మిట్ట మధ్యాహ్నం సమయంలో యేసుక్రీస్తు వారికి తెలుసు ఈమెను ఎప్పుడు ఏ టైంలో పట్టుకోవాలో ఆ టైం పట్టుకోవాలా. ఈమెను పట్టుకొని ఈమెను కానీ బాగు చేయకపోతే ఇప్పటికే సగం ఊరు నాశనం చేసింది. కాబట్టి ఈమె వచ్చే సమయానికి ముందే ఒక 5 నిమిషాల ముందే బావి దగ్గరకు వచ్చినాడు. ఎప్పుడైతే వెళ్ళాడో ఆ బావి దగ్గర కూర్చోగానే ఈమె వచ్చి సేదేసి దెబ్బ దెబ్బ తోడుతుంది. తోడుతా ఉంటే, అమ్మా దాహానికి కాస్త నీళ్ళు ఇస్తావా అని అడిగితే, అయ్యా నేను సమరయ స్త్రీని, నా చేతి నీళ్ళు ఎవరు తాగరు, తెలిసిన వాళ్ళు ఎవరు, నువ్వెవరో కొంచెం కొత్త వ్యక్తి లాగున్నావు, ఎందుకు నన్ను దాహానికి నీళ్లు అడుగుతున్నావు? అమ్మా కాస్త దాహానికి నీళ్ళు ఇస్తే తాగుతానంటే, నా గురించి నీకు తెలియదు అనుకుంటా, నువ్వు నన్ను నీళ్లు అడుగుతున్నావు కానీ నా చేతి నీళ్ళు ఎవరు తాగరు, తెలిసిన వాళ్ళు ఎవరు, నువ్వు కొత్త వ్యక్తిలాగున్నావు, అయినా కూడా సరే అడిగావు కాబట్టి దబ దబ నీళ్ళేసి తోడుతుంటే సేద బయటికి కూడా రాలా, ఇంకా లోపల బావిలో వేసిన సేద ఉందే అది బయటికి కూడా రాలా, సగం కాడికి వచ్చిందేమో. అమ్మా ఆగు, ఒక్క నిమిషం ఆగు, నువ్వు ఇచ్చే ఆ నీళ్లు తాగితే తాత్కాలికంగా దప్పిక తీరుతుందేమో కానీ నేనిచ్చేటువంటి నీళ్లు తాగితే నీకు ఎప్పటికీ దప్పిక తీరదని చెప్పేసి ఎప్పటికీ దప్పిక వేయదు నీకు అసలు, నేను జీవజలం ఇస్తానంటే అప్పుడు అంటదామే, అయ్యా అయ్యా నువ్వేదో గొప్ప ఇంటి వ్యక్తిలాగున్నావు, ఏదో ఒక ఉన్నత స్థితిలో ఉన్న వ్యక్తిలాగున్నావు, ఆ జీవజలం నీళ్లు ఇస్తానంటున్నావు, కొంపదీసి మా చిన్నతనంలో మా అమ్మమ్మ చెప్పింది ఒక మాట, మెస్సయ్య వస్తాడు మరి అనేక విషయాలు చెప్తాడు అంటుంటే నా కొంపతీసి నువ్వు మెస్సయ్యవా? ఆ మెస్సయ్యవే అనుకుంటా, లేకుంటే జీవజలం నీళ్ళు ఇస్తానని ఎందుకంటావు? లేదు, మా అమ్మమ్మ చెప్పింది చిన్నతనంలో మెస్సయ్య వస్తాడు పరలోక విషయాల గురించి బయలుపరుస్తాడని చెప్తుంటే ఆ మెస్సయ్య నువ్వేనేమో బహుశా, అయితే నాకు ఆ జీవజలం నీళ్ళు ఇస్తావా అంటే, అమ్మా నువ్వు చెప్పినప్పుడు నేను మెస్సయ్యనే అంటాడు అక్కడ ఒక మాట. సరే అయితే నీకు జీవజలం నీళ్ళు ఖచ్చితంగా ఇస్తాను, నీ భర్తను తీసుకురమ్మంటే నాకు భర్త లేడుగా, అసలు నాకు భర్తే లేడు.
అంటే, అవును నిజం, నిజాన్ని ఒప్పుకున్నావు కాబట్టి నీకు 5 భర్తలు ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుతానికి ఉండి నీ కొంపలో ఉన్నవాడు కూడా నీ ఓడు కాదు.
అంటే అవును కాదు
5 ఉండతో వ్యభిచారం చేస్తున్నావు కానీ ఆ ఉండవాడు కూడా నీ ఓడు కాదు.
కాదు
కాబట్టి మరి నిజాన్ని ఒప్పుకున్నావు కాబట్టి నీకు ఆ జీవజలం నీళ్ళు ఇస్తానని చెప్తాడు.
అని చెప్తాడు.
ఇదంతా ఎందుకు వచ్చిందంటే, సమరయ స్త్రీ ఏం చేసిందంటే మరి ఆ ఊరంతా నాశనం చేస్తుంది వ్యభిచారం చేసి.
అంటే
వ్యభిచారము పాపములలో అన్నిటికల్లో మహాఘోరమైన పాపం అండి. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమరయ స్త్రీని మార్చకపోతే ఇంకా లాభం లేదని చెప్పి యేసయ్య ఆ బావి దగ్గర కూర్చున్నప్పుడు నిజాన్ని ఎప్పుడైతే ఒప్పుకుందో అప్పుడు యేసయ్య కొన్ని దేవునికి సంబంధించిన మర్మమైన విషయాలు కొన్ని చెప్పి ఆ స్త్రీని మనస్సు మార్చి ఈ సమరయ గ్రామానికి, ఎక్కడైతే సమరయ గ్రామాన్ని నువ్వు చెడగొట్టావో, ఏ గ్రామం అయితే నిన్ను ఎలివేసిందో ఆ గ్రామానికి పోయి నువ్వు దేవుని సువార్త ప్రకటించి వెళ్ళు, నేను వచ్చాను చెప్పేళ్ళు.
నప్పుడు కొన్ని వెళ్ళు చెప్పేళ్ళు
ఎక్కడైతే నువ్వు అవమానించబడ్డావో అక్కడ నువ్వు మహిమ పొందాలని చెప్పి ఆ సమరయ గ్రామానికి పంపిస్తే ఈ వెళ్ళింది.
పంపిస్తే వెళ్ళి వెళ్ళి అయ్యా
వెళ్ళి, అయ్యా నీకు మంచి మాట చెప్తాను, కాబట్టి మరి దయచేసి నా వెనకాల రండి.
చెప్తాను బట్టి
యేసుక్రీస్తు వారు వచ్చి బావి దగ్గర కూర్చున్నాడు, నేను చూశాను, నాకు చాలా మంచి విషయాలు చెప్పాడు, నేను వ్యభిచారం చేయట్లే, ఇక నుంచి నా మనసు మారిపోయింది, కాబట్టి మీరు కూడా వస్తే చూపిస్తా. ఏంద్ర ఈ మనిషి చెప్పేదా అసలు ఏందని కాదు ఇవే వ్యభిచారం చేసేసే స్త్రీ వచ్చి మనా చెప్తుంటే ఈ పాపాత్ములనే స్త్రీయే ఈ మాట మనం వినాలా?
చెప్పేదా అది
ఇదిగో ఆడగాని ఏసై గాని లేకపోతే నీకుంద పూజ ఇవ్వాలా. కాబట్టి అని పాపం ఎంతో పగతో ఆవేశంతో వచ్చారు, పరిశుద్ధపరచబడి దీవించబడి వెళ్ళారు.
పగతో వచ్చారు, బడి వెళ్ళి
ఒక్క సమరయ స్త్రీ అనేక మందిని దేవుని దగ్గర తీసుకొచ్చింది, పాపాన్ని విడిచిపెట్టింది.
తీసుకొచ్చింది, పెట్టింది,
కాతే మరి ఈ భూలోకంలో పాపం చేసే స్త్రీ మార్చబడింది, యేసయ్య ద్వారాగా మార్చబడింది.
మార్చబడింది,
ఒకవేళ ఎంత వ్యభిచారినైనా ఎంత పాపాత్మురాలైన స్త్రీనైనా కూడా దేవుని సన్నిధికి వస్తే నువ్వు ఖచ్చితంగా మార్చబడతావు.
కూడా పడతావు.
దేవుని వాక్యం చెప్తుంది, వ్యభిచారము మరి చేసేటువంటి స్త్రీ ఏనాటికైనా మరి పాపం పట్టబట్టకపోదు అని చెప్తుంది.
చెప్తుంది అయినా కాదు అని చెప్తుంది.
ఒకవేళ ఇప్పుడు నాకు తెలియదులే సాటుమాటుగా చేస్తున్నా అంటే అదో రోజున పబ్లిక్ అవుతుంది, ఆ రోజు నువ్వు పట్టుబడతావు, ఆ రోజున తగిన మూల్యము చెల్లించవలసి ఉంటుంది.
తెలియదులే అవుతుంది, పడతావు, మూల్యము
కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపములో కల్లాంటి ఘోరమైన పాపము వ్యభిచారము.
పాపము విచారం
ఈ భూలోకంలో ఎవరైనా కావచ్చు, ప్రభువు నమ్ముకున్న వారైనా లోకస్తులైనా ఎవరినైనా సరే పాపం అనేది, ఈ వ్యభిచార పాపం అనేది పాతాళానికే తీసుకెళ్తుంది.
కావచ్చు, వారే సరే అనేది
కానీ ఆ యొక్క పాపం చేసే వాళ్ళు ఎప్పటికీ కూడా దేవుని మహిమపరచలేరు.
కానీ కూడా దేవుని
కాబట్టి ఆ పాపాన్ని విడిచిపెట్టి ప్రభు సన్నిధికి వస్తే దేవుడు నిన్ను పరిశుద్ధపరిచి ఒక మంచి పవిత్రురాలుగా మార్చి ఈ సమరయ స్త్రీని ఏ విధంగా మార్చాడో అదే విధంగా సమరయ స్త్రీపై దేవుని వాక్యం చెప్పిందండి.
కాబట్టి పెట్టి
ఆ యొక్క సమరయులందరికీ కూడా వాళ్ళందరినీ దేవుని వాక్యం చెప్పి తీసుకుని వచ్చింది యేసయ్య కాడికి. అదే విధముగా నీవు కూడా ప్రభు సన్నిధికి వస్తే దేవుడు నిన్ను పరిశుద్ధపరిచి ఒక మంచి ఉన్నతమైన స్థానంలో నిన్ను నిలబెడతాడు. నీవు తెలుసుకోవాల్సింది ఏంటంటే వ్యభిచార పాపము అన్నిటికంటే ఘోరమైన పాపము, దానికి మించిన పాపం మరొకటి లేదు. అది లోకస్తులే కావచ్చు, లేదంటే మరి దేవుని నమ్ముకున్న బిడ్డలే కావచ్చు. ఈ పాపము ఎవరికి ఉండకూడదని దేవుని వాక్యము తెలియపరచబడుతూ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక అంశం ఏంటి అంటే, మరి లాస్ట్ అంశం ఏంటంటే, కాగితం ఏంట పోయిందా? హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి మరి ఈ మాటలను దీవించును గాక. మరి కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యమును బట్టి మరి నేను చెప్పేది ఏంటంటే గర్వము. లాస్ట్ యొక్క అంశం ఏంటంటే గర్వము. మరి ఇప్పటికి మూడు విషయాలు చెప్పాం. మరి మద్యము ఒకటి, ధనాపేక్ష ఒకటి, వ్యభిచారము. ఈ మూడు ఎవరికీ ఉండకూడదు. అది ప్రభు నమ్ముకున్న బిడ్డలా కావచ్చు, లోకస్తులైన కావచ్చు. చివరి మాట మరొక మాట చెప్తాను, గర్వము. గర్వం ఏం చేస్తుందండి? గర్వము నాశనానికి నడిపిస్తుంది. బైబిల్లో చక్కని మాట ఉంది, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును అని రాయబడింది. కొంతమంది ఎంతలా గర్వంగా ఉంటారంటే, నాకు పెద్ద బిల్డింగ్ ఉంది, నాకు కారు ఉంది అని చెప్పి కాలు రెట్ట ఎగరేస్తుంటారు, ఎగరేసుకుని పోతా ఉంటారు. కానీ దాన్ని గర్వం అంటాడు. కాళ్ళు ఎగరేయటం ఘనత కాదు, కానీ నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నటే ఘనతనుంది. ఆయన ఇస్తేనే ఇవన్నీ మనకు వచ్చాయన్న సంగతి తెలుసుకోవాల. తెలుసుకొని ఈరోజు ఏదో నీకు కలిగిందనుకో, కలిగిన దాని నుంచి గర్వించక ఇది దేవుడిచ్చాడన్న సంగతి గుర్తుపెట్టుకొని దేవుని నామాన్ని మహిమపరచాలి. కాబట్టి ఈ గర్వం గురించి ఒక మాట చెప్తాను. హల్లెలూయా, హల్లెలూయా. నెబుకద్నెజరు అనే రాజు ఏం చేశాడండి? ఇందాక అయ్యగారు చెప్పాడు ఒక చక్కని మాట. ఆ రాజు ఏం చేశాడు? నెబుకద్నెజరు అనే రాజు పోయేసేసి ఏం చేశాడు? చివరికి పోయేసేసి అడవిలో పోయి గడ్డి మేశాడు. మరి ఒకప్పుడు రాజు సింహాసనం మీద కూర్చున్నాడు, రాజు పరిపాలన చేశాడు. చేసినోడు చివరికి ఏం చేశాడు? తన ప్రవర్తన బాగోక గర్వపడినందువల్ల తన గర్వం ఏం చేసింది? చివరికి అడవిలో పోయి గడ్డి మీద అడుగు చేసింది. రాజు ఏంది గడ్డి మీద ఏమిటి ఏంటంటే అందరూ ఆశ్చర్యపడ్డారు. కాబట్టి ఈ గర్వం అనేది ఏ స్థితికి తీసుకెళ్లిపోతుందో నిన్ను.
నాకైతే తెలీదు. అక్కడ సింహాసనం మీద కూర్చున్నటువంటి రాజుని అడవిలోకి తీసిపోయి గడ్డి మేపించింది. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, గర్వము సర్వకీడులకు నాశనంగా తీసుకొస్తుంది, నిన్ను నాశనాన్ని నడిపిస్తుంది.
బిడ్డలారా, నడిపిస్తుంది.
గర్వం అనేది మనిషిని అధోపాతాళానికి తీసుకొని వెళ్ళిపోతుంది. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ గర్వం అంత మంచిది కాదు.
ఇది కాదు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
యోబు గారు ఉన్నాడు, ఎంత దీనత్వం కలిగి ఉన్నాడు.
ఉన్నాడు
దీనత్వం కలిగి ఉండాలే కానీ గర్వం కలిగి ఉండకూడదు.
కానీ ఉండకూడదు.
దీనత్వం కలిగి ఉన్న ఎన్ని ఆస్తిపాస్తులన్నీ పోయినా కూడా దీనత్వం కలిగి ఉండాల.
అయినా కూడా
యోబు భార్య వచ్చి చాలు చాలే ఓకే పెద్ద చేసావు కానీ భక్తి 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 ఎక్కువైపోయి బకెట్లో దిగిపోయినట్టుండవా, భక్తి ఎక్కువైపోయినట్టుందా, బూడిదలో కూర్చొని పాడుతున్నావు పాట, పొళ్ళంతా పుళ్ళు పడిపోయినా కూడా సిగ్గురాలు నీకు.
వచ్చి పాట
ఇంకా స్తోత్రం చెల్లించుము, స్తుతి స్తోత్రం చెల్లించుము, యేసునాథుని మేలును తలచి స్తోత్రం చెల్లించు. భలే పాడుతున్నా పాట. ఆయనకి స్తోత్రం చెల్లించి చెల్లించి ఇదిగో నీ పరిస్థితి చూసుకో ఎట్టుందో అని గర్వపు మాటలు మాట్లాడుతుంది.
అని మాట్లాడుతుంది.
ఆయనని స్తుతిస్తేనే, ఆయన్ని ఆరాధిస్తేనే ఇవన్నీ వచ్చాయన్న సంగతి మర్చిపోయింది.
మర్చిపోయింది.
కాబట్టి మరి యోబు భార్య గర్వంతో మాట్లాడుతుంది, అహంకారంతో మాట్లాడుతుంది.
కాబట్టి
కాబట్టి అలా గర్వంగా ఉండకూడదని దేవుని వాక్యం చెప్తుంది.
ఉండకూడదని
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి అలాగే గర్వపడితే ఏమవుతుందంటే చివరికి ఆ గర్వం అనేది నాశనం అయిపోయి నడిపిస్తుంది, నిన్ను పాతాళానికి తీసుకుని వెళుతుంది.
కాబట్టి వెళుతుంది.
నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును. పడిపోయిన తర్వాత అయ్యో నాకు ఈ పరిస్థితి వచ్చిందే, నేను ఈ స్థితిలోకి వచ్చేసినానే, ఒకప్పుడు ఎట్టుండేవాడిని ఇప్పుడు ఎట్టయిపోయినానని అనుకోకూడదు. గర్వాన్ని తగ్గించుకుంటే నిన్ను ఒక ఉన్నత స్థితిలో ఉంచుతాడు.
ఉంటే ఉంచుతాడు.
కాబట్టి ఈ గర్వం అనేది చాలా ప్రమాదకరమైనటువంటి అలవాటు.
కాబట్టి అనేది
అది దేవుని బిడ్డలే కావచ్చు, లోకస్తులే కావచ్చు.
అలవాటు కావచ్చు, పడకూడదని కాకుండా
గర్వం పడకూడదండి. గర్వం లేకుండా నిదానమైన మనసు కలిగిన దాంతో సంతృప్తి కలిగి ఉండాలి. కానీ కొంతమంది ఎప్పుడు చూసినా ఒకటే ధనాపేక్ష, ఒకటే డబ్బు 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 అని పడతా ఉంటారు.
మంది
ఈ డబ్బు పిచ్చిలో పడి వాళ్ళు దేవుడు కూడా మర్చిపోతా ఉంటారు కొంతమంది. అందరు ఎవరిని గురించి నేను అంటలేదు, కానీ కొంతమంది ఉంటారు దేవుని సన్నిధికి వచ్చే బిడ్డలే కొంతమంది వస్తారు, కానీ ఈ డబ్బు పిచ్చిలో పడిపోయి, శరీర వ్యామోహంలో పడిపోయి, మరి అసలు దేవుణ్ణే మర్చిపోయి దేవుణ్ణే పక్కన పెట్టేస్తుంటారు.
ఉంటారు. కొంతమంది
ఇది మంచి అలవాటు కాదు.
అలవాటు
ఈ నాలుగు అలవాట్లు నిన్ను దేవుడికి దూరం చేసేస్తాయి అన్నమాట.
అన్నమాట.
దేవుని సన్నిధికి రానియ్యు, మద్యము రానీదు, ధనాపేక్ష రానీదు, గర్వం రానీదు, ఇంకోటి ఏంటి?
రానీయు, రానీదు, రానీదు, రానీదు,
గర్వం రానీదు. మరి ఇంకోటి చూసినట్లయితే ఏ విచారం, ఇంక నా అన్నిటికీ చెప్పేదేముంది, ఈ అలవాట్లుంటే ఇక నా అదే లోకం. నువ్వు కళ్ళు తెరుచుకొని వెనక్కి తిరిగి చూసేటప్పటికి అక్కడ ఏమీ మిగలదు, అంతా శూన్యమే, బండి సున్నా, ఏముండదు అక్కడ, అంతా నాశనం అయిపోయి ఉంటది అప్పటికి నీకు. అందుకనే కాలము సమయము ఉండగానే 2024 2025 సంవత్సరం జరుగుతుంది. 2024 సంవత్సరములు దాటి 25వ సంవత్సరం జరుగుతుంది. కల్వరిశిలో నీ కొరకు నా కొరకు ఆ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి నీ పాపముల నిమిత్తము నా పాపముల నిమిత్తముగా ఆయన సిలువలో మరణించి నీ పాపములు నా పాపములు ఈ లోకస్తుల పాపములన్నిటినీ కూడా ఆయన భుజం మీద వేసుకొని మోస్తే నీ పాపం పోవాలంటే ఎట్టబాద్దే, ఏడా ఉంటే పాదు. యేసయ్య సన్నిధిలోకి వస్తే ఆయన ముందు మోకరిస్తే దైవ సేవకుడు చెప్పిన వాక్యం వింటే అప్పుడు నీ పాపానికి ప్రక్షాళన జరుగుతుంది, పశ్చాత్తాప హృదయం అప్పుడు వస్తుంది. అంతేగాని ఏ గుడికి పోయినా ఏ గుళ్ళకు పోయినా గోపురాలకు పోయినా ఎక్కడా ఏమీ లేదు అని రాయబడింది. ఒకే ఒక్క దేవుడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, తండ్రి అయిన సృష్టికర్త అయిన యెహోవా దేవుడు. హల్లెలూయా. ఆయన కుమారుని మన కోసం పంపించాడు. కాబట్టి మనం ఏం చేయాలి? మరి ఈ యొక్క చెడ్డ అలవాట్లు ఏవైనా ఉంటే తీసివేసుకోవాలని చెప్పి నేను తెలియపరుస్తూ మరి యొక్క 4 చెడ్డ అలవాట్లు మరొకసారి గుర్తు చేస్తాను. ఈ 4 చెడ్డ అలవాట్లు: మద్యము తాగకూడదు, బ్రాందీ తాగే అలవాటును మానుకోవాలి. రెండవది ధనాపేక్ష సర్వకీడులకు మూలమని చెప్తుంది, మద్యము అల్లరి రేపుతుందని చెప్తుంది. వ్యభిచారం ఇంక చెప్పని అలవనే కాదు. ఈ వ్యభిచారం మూలంగా కుటుంబాలు కుటుంబాలు గందరగోళమైన పరిస్థితి అయిపోతున్నాయి. కాబట్టి ఈ చెడ్డ అలవాటు కూడా ఉండకూడదు. నాలుగవ చూసినట్లయితే గర్వము. ఈ గర్వం, నాకు అంత ఉంది, నాకెంత ఉంది, అంత డబ్బు ఉంది, ఇంత బంగారం ఉంది, ఇన్ని నగలు ఉండయి, ఇంత పెట్లో మూలగుతున్నాయి అని ఉంటే ఉంటే వేసుకో, ఎవరొద్దంటారు కాదంట్లా. దాన్ని చూసుకొని గర్వపడి ఇతరుని లెక్కలేనితనంగా మాట్లాడకూడదు. ఎంతలో ఉండాలో అంతలో ఉండాలని అంటారు. కాబట్టి నీకుంటే తిను, అనుభవించు, కానీ దాన్ని చూసుకొని గర్వపడుతూ ఇతరుల పట్ల విఘ్నతా భావం లేకుండా నువ్వు ప్రవర్తిస్తే ఆ గర్వం ఒకనాటికి నిన్ను పాతాళానికి నడిపిస్తుంది. హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలరా, ఈ 4 అలవాట్లు ఎవరికి ఉన్నా సరే, అది దేవుని బిడ్డలే కావచ్చు, లోకస్తులే కావచ్చు, ఎవరికి ఉన్నా సరే అవి నాశనానికే నడిపిస్తాయి కానీ దేవుడి సన్నిధికి దూరం చేసేస్తాయి. సంఘములో లోకములో నీకు ఇలువ లేకుండా చేస్తుందని తెలియపరుస్తూ యేసుక్రీస్తు నామం పక్షంగా నేను కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి మాటలు దీవించునుగాక, ఇందులో అంతరార్థమును వింటున్న వారు గ్రహించునుగాక. ఆమేన్. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి.